తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరో 2 గ్యారంటీలను అమలు చేస్తున్నట్లు వెల్లడించడంతో రాష్ట్ర ప్రభుత్వానికి ఆలేరు నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలిపిన బీర్ల ఐలయ్య. రాష్ట్ర ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక శుభవార్తను తెలిపింది. ఈ సందర్భంగా ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య రాష్ట్ర ఆలేరు నియోజకవర్గ ప్రజల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మంత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. మంగళవారం రోజు రాష్ట్ర సచివాలయంలో 500కే గ్యాస్, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ పథకం ప్రారంభోత్సవంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. 6 గ్యారంటీల్లో మరో 2 గ్యారంటీలను అమలు చేసినందుకు సంతోషం వ్యక్తం చేశారు. జీవో రిలీజ్ చేసినందుకు, గ్యారంటీల అమలుకు దశ దిశానిర్దేశం చేసిన కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులకు ప్రజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.